హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం birakayamasalacurry అయితే చేసుకుందామండి. ఇది మనకి రైస్లోకి కానీ చపాతీ పరోటాలకి చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ చేస్తూ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. ఈ రెసిపీకి నాకున్న ఒక చేదు అనుభవం గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. అయితే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా బీరకాయలు తీసుకొని పైన తొక్కు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలకి ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు వేసుకొని ఇవి కాస్త లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన బీరకాయలు అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కాస్త జీడి పలుకులు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అరించు అల్లం ముక్క వేసుకొని మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా చేసుకున్న మసాలాలని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఆనియన్ పేస్ట్ అయితే చేసుకుందాం కదా, అది అయితే వేసుకుందాం. ఇది కాస్త వేగిన తర్వాత టమాటా ప్యూరీని కూడా వేసుకోండి. ఈ రెసిపీ చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఇది మనకి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపోయినంత సాల్టు, అలాగే కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మనకి గ్రేవీ కొంచెం దగ్గర దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే కొన్ని జీడి పలుకులు వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. దీంట్లో కాస్తంత కస్తూరి మెత్తి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మనకి గ్రేవీ దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి.
చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు అయితే పెట్టుకొని వేసుకోండి. నేను యూట్యూబ్ పెట్టిన కొత్తలో నా స్టార్టింగ్ వీడియో అనమాట వీడియో. నాకు వన్ డేలో మంచి వ్యూస్ అయితే వచ్చేసాయండి. కాకపోతే నాకు యూట్యూబ్ పెట్టడం కొత్త కదా, నాకు తెలియకుండానే ఈ వీడియోని అయితే డిలీట్ చేసేసాను. తర్వాత చూస్తే ఈ వీడియో యూట్యూబ్లో లేదు. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఒకసారి వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకున్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇంకా అదృష్టం అయితే కలిసి రాలేదు. ఎంత కష్టపడుతున్నానో, ఎన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను, కానీ ఒక్క వీడియో కూడా నాకైతే సక్సెస్ ఇవ్వలేదు. కానీ ఎప్పటికైనా సక్సెస్ అవుతానేమో నా ఆశ అయితే ఉందండి, అందుకనే చేస్తూనే ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్గా నిలవండి friends. Thank you for watching.